నా పేరు శ్రీరాములు, మాజీ సర్పంచ్, గోసనపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఈ ఒక మంత్రివర్గంలో ఈ కోట్ల కేఈ కుటుంబాలకి చోటు లేనందువలన ఇది చాలా బాధాకరము. ఎందుకంటే ఇప్పుడు కోట్ల కేఈ కుటుంబాలంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి మన ఉమ్మడి రాష్ట్రాన్ని 2 మాటలు సీఎంగా పరిపాలించడం కూడా జరిగింది. మళ్ళా అటువంటి కుటుంబంలో ఈ యొక్క కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి కూడా 3 మాటలు ఎంపీగా గెలిచడం జరిగింది. మళ్ళీ ఆయన కేంద్ర మినిస్టర్ కూడా చేసినాడు. మళ్ళీ అటువంటి కుటుంబంలో అందులో మచ్చలేని నాయకుడు అని చెప్పి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా మంచి పేరు కూడా ఉంది. మళ్ళీ అటువంటి నాయకుడు మన డోన్లో బుగ్గన రాజేంద్ర రెడ్డిని ఓడించడం అంటే అంత ఆషామాషిక కాదు. ఒక్క కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అయినందువలనే ఇక్కడ బుగ్గన రాజారెడ్డి ఓటమి చెందినడం జరిగింది. మళ్ళీ అటువంటి కుటుంబం నుండి ఆయనకి మంత్రివర్గంలో చోటు ఇవ్వకపోవడం ఇది చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ఒక కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఒక పదవి ఏదైనా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నేను Chandrababu Naidu కు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ హోదాకు తగ్గట్టుగా పదవులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కోట్ల కేఈ బలమైన వర్గాలుగా ఉన్నారు. ఇక్కడ కోట్లకు మంత్రి పదవి ఇవ్వక నియోజకవర్గంలో చాలా బాధాకరంగా ఉన్నారు. వారిపై గెలిచిన నీకు కానుకగా ఇచ్చిన వ్యక్తి మా పెద్దాయనకు మంత్రి పదవి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం. డోన్లో కాదు, నంద్యాలలో కాదు, కర్నూలు జిల్లాలో కాదు, రాష్ట్రమంతా బాధాకరంగా వ్యక్తపరుస్తున్నారు. నాకు వారందరిపై దయ ఉంచి మంత్రి పదవి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నా.
Chandrababu Naidu గారు ఈ దుర్మార్గపు పాలన పంపించి తెలుగుదేశం పార్టీని ప్రజలలో కూడా అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అయినటువంటి ఈ సందర్భంలో మరి నిన్న మంత్రివర్గంలో కోట్ల కేఈ కుటుంబాలకు చోటు దక్కకపోవడం కర్నూలు జిల్లాలో చాలామందికి బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ డోన్లో బుగ్గన రాజారెడ్డి ఆర్థిక శాఖ మంత్రిగా వైఎస్ఆర్ పార్టీ తరపున ఉన్నాడు. ఈయనను, ఈ జిమ్ముక్కల మంత్రిని ఈయనను ఓడించడానికి సరైన క్యాండిడేట్ కావాలని సూచించినప్పుడు మరి నీతి, నిజాయితీ, క్రమశిక్షణ పద్ధతులు కలిగిన కుటుంబము కోట్ల కుటుంబము ఈ రాష్ట్రంలో. Chandrababu Naidu మరి మంత్రివర్గంలో స్థానం కల్పించింటే ప్రజలందరూ ఈ చాలా సంతోషంతో వ్యక్తం పరిచేవాళ్ళు. కాబట్టి Chandrababu Naidu ఈయన తీసుకున్నటువంటి నిర్ణయము మరి సరైనది కాదేమో అని మేము బాధ వ్యక్తపరుస్తూ ఉన్నాం.
ఈరోజు పెద్ద ఆయన గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడం కొద్దిగా జనాలని బాధ కలిగించే విషయమని మేము అనుకుంటున్నాము.
40-50 ఏళ్ళ చరిత్ర గల కోట్లకే కుటుంబాలు, వీళ్ళది చరిత్ర చాలా పెద్దది. వారికి లేకుండా సీనియర్స్ వచ్చిన వాళ్లకు, కొత్తగా వచ్చిన వాళ్లకు మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఇది సరైన సమంజసమైన విషయమే కాదు. దయచేసి మీరు ఈ రెండు కుటుంబాలకి మీకు తోచిన పదవులు అంటచెప్పి ఏమి చేస్తారని నా యొక్క విజ్ఞప్తి చేస్తూ నేను విన్నవించుకొని.